హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to our channel. So ఈరోజు ఒక కొత్త టాపిక్ని వెలుగులోకి తీసుకొచ్చాను. ఆ టాపిక్ ఏంటంటే ఒక హాట్ సబ్జెక్ట్గా మారిపోయింది. సో ఆ సబ్జెక్ట్ గురించి వచ్చే ముందు ఫస్ట్ ఆ వివరాలు చెప్పాలి కాబట్టి మన తిరుపతి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్, అంటే రాయల్ అంటే ఏమనుకుంటున్నాడో రాయల్ ఏమో, నేను ఒకటే చెప్తున్నా రాయల్ గారు, జనసేన పార్టీ నాయకుడిగా ఉన్నందుకు నీకు ఎలా అనిపిస్తుందో కానీ నాకైతే మాత్రం చాలా అసభ్యకరంగా అనిపిస్తుంది. ఎందుకంటున్నావా, రీసెంట్గా కొంతమంది నాయకుల్ని ట్రోల్ చేస్తూ ఉన్నావు. ఏంటి, ఎందుకు చేయాల్సిన అవసరం ఏంటి? ఈరోజు నీ గురించి ఒక పెద్ద హాట్ టాపిక్గా మారిపోయింది. ఏంటంటే లక్ష్మి అనే ఒక మహిళ దగ్గర కోటి ఇరవై లక్షల రూపాయలు ఆమె అప్పు చే చేసుకొని తీసుకొని నీకు తెచ్చిస్తే ఆమె డబ్బులు తెచ్చుకొని తింటూ ఆమె ఆమె కారుకి ఇబ్బంది అవుతుంది, నాకు రిప్యుటేషన్ తగ్గిపోతుంది, నేను పార్టీలో ఉన్నా, ఇవన్నీ నానాకు సొల్లు మాటలు అని చెప్పి కోటి ఇరవై లక్షలు ఆమె దగ్గర తిని ఆ ఇవాళ ఆమెని రిటర్న్ నువ్వేం మాట్లాడతావు అంటే, అంటే నువ్వు నాకు అప్పు కింద ఇచ్చావు ఈ డబ్బులన్నీ అని నిలదీసి మాట్లాడుతూ ఆమెని నాటుకొచ్చినట్టు గలీజ్ మాటలు మాట్లాడుతూ ఎలా మాట్లాడాలనిపిస్తుంది నాకు అర్థం కాదు. ఒక ఆడపిల్ల దగ్గర కోటి ఇరవై లక్షల ఆడపిల్ల అప్పు చేసి తెచ్చిచ్చిందంటే నీ మీద ఎంత నమ్మకం ఉంటే తెచ్చిచ్చేది? ఎంత నమ్మకం ఉంటే తెచ్చిస్తుంది? నాకు నేను ఒకటే అడుగుతున్నా చెప్పు, సిగ్గుగా అనిపించట్లేదా ఆడపిల్ల సొమ్ము తినాలని? సో కొంతమంది ఉంటారు ఇష్టంతో కొంచెం పెట్టేటోళ్ళు ఉంటారు. సో పెట్టారని చెప్పి మళ్ళీ వాళ్ళకి ఇవ్వకుండా ఉంటావా? నీ మీద ఇష్టంతో ఎంతో నీకు సపోర్టివ్గా నీకు ప్రతి ఒక్కటి వెనకంటూ ఒక నిలబడి మా వాడు ఎదగాలి ఎదగాలి ఎదగాలని సపోర్ట్ చేస్తుంటే ఇవాళ ఆమె అప్పు తెచ్చినోడు ఆమె దగ్గర ఎవరైతే ఆమెకి అప్పు ఇచ్చినోడు రిటర్న్ ఆమె డబ్బులు అడుగుతుంటే నువ్వు ఏ సమాధానం లేకుండా ఆమె కనీసం రూపాయి కూడా రిటర్న్ కొంతమంది కొంత డబ్బులు కూడా రిటర్న్ ఇవ్వకుండా నీ ఇష్టరాజ్యకంగా నువ్వు తిరుగుతూ పార్టీ అంటూ డబ్బులంతా ఖర్చు పెట్టేసి విచ్చలవిడిగా కార్లు కొనుక్కొని, అంటే ఆమె డబ్బులు ఇస్తే నీకెందుకు అవసరమా? నీకున్నదేదో కష్టపడి బతుకొని తినొచ్చుగా. ఆమె దగ్గర ఆమె దగ్గర ఆమెను అప్పు చేపించి తెచ్చి నేను ఆ ఇబ్బందిలో ఉన్నా ఈ ఇబ్బందిలో ఉన్నా ఆ టెన్షన్లో ఉన్నా అని తెప్పించి కట్టిన తర్వాత ఆ నాకు అప్పుగాని ఇచ్చావా మళ్ళీ ఇస్తావని ఇచ్చావా అని అండం. ఆమె కొన్ని అనుమానాలతో కొన్ని అడదంటూ లేడీ అంటే ఒక అనుమానం ఉంటుంది, ఇష్టమైన వాడు ఏదైనా తప్పులు చేస్తుంటే అనుమానం ఉంటుంది, ఉండకుండా ఉండదు. బట్ ఆ అనుమానంతో కొంతమందిని హెచ్చరించింది, దాన్ని కూడా నువ్వు తప్పుగా పాటించావు.
సో విషయాలైతే కొన్ని విషయాలు నీ వాయిస్ రికార్డింగ్లో విన్నాను. మీరు నోటికొచ్చినట్టు కొన్ని బూతులు తిట్టారు. అలాగనే అపోజిషన్ పార్టీల వాళ్ళని కూడా తిడుతున్నారు మీరు. అవసరం ఏంటి? కొత్తగా రీసెంట్గా ఏంటి మీ ప్రెస్ మీడియా పెట్టి ఆ ఇది ఇది అని ఒక పోస్టర్ చూపించి మరీ ఏం చేస్తున్నారో నాకు అర్థం కాదు. ఆ పోస్టర్ ఎవరిదో కాదు, జగన్ గారిది, మన ఎక్స్ సీఎం జగన్ గారిది కదా. టూ పాయింట్ ఓ అనేది ఆయన ప్రజలకి మంచి చేశాడు, మంచి చేయడానికి వచ్చాడు. నీకేమవుతుంది? టూ పాయింట్ ఓ అయితే నీకు, త్రీ పాయింట్ ఓ అయితే నీకేంటి? ఇప్పుడు నువ్వు నాకు ఈ ఇబ్బంది ఉంది, నాకు కార్లు కావాలి, అది కావాలి అని ఎవరు అడిగింది? నువ్వు కాదా? ఆమె చెప్పే అబద్ధాలా? నువ్వే మాట్లాడుతున్నావు కదా పక్కన కాలు కాల్ రికార్డింగ్ చూస్తే మైండ్ నరాలు కట్ అయిపోతున్నాయి. నువ్వు మాట్లాడే గలీజ్ మాటలు మాట్లాడతావా? నోటికి ఏదిస్తే అది మాట్లాడతావా? ఆడపిల్లని కొంచెమైనా ఉండాలా కిరణ్ రాయల్ గారు? కాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటున్నానంటే ఎవరైనా కానీ మనము మన స్థాయికి తగ్గట్టుగా మనం మాట్లాడాలి. ఏ ప్రెస్ మీట్లు పెట్టినా ఏది చేసినా కానీ మన స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి. కొన్ని విషయాలు కానీ ఏదైనా కానీ ఒక అవతల మనం పార్టీ గురించి ఆలోచించాలి. మనం ఒక పార్టీలో ఉన్నామంటే ఆ పార్టీ గురించి ఆలోచించాలి. ఏదైనా అన్యాయం జరిగితే ఎదిరించి దాని గురించి పోరాడాలి. తప్పు జరుగుతుంటే పోరాడాలి. ఇక్కడ సక్రంగా మీ పార్టీ నాయకులు సక్రంగా చేయలేదు, ఈ పార్టీ మీ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏ ఏది చేయలేదు అని అంటే అప్పుడు దాన్ని చూపెట్టి అప్పుడు నువ్వు మాట్లాడాలి. ఏమీ లేకుండా ఒక నాయకుల గురించి మాట్లాడుతూ ఒక పార్టీలో ఏంది ఇన్ఛార్జ్గా ఉన్నావు, ఏం మాట్లాడుతున్నావా నువ్వు? అంటే నువ్వు అంటే బేసిక్గా నేను ఇంకొకటి చెప్తున్నాను, అంటే దొరకనంత వరకు తప్పు చేస్తే దొరకనంత వరకు దొర, దొరికిన తర్వాత దొంగ అని అంటారు చూడు. అంటే చాలామంది బేసిక్గా చాలామంది తప్పులు చేస్తారు, కానీ వాళ్ళకి తగ్గట్లు ఉంటాయి, వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. అపోజిషన్ పార్టీ వాళ్ళు ఒకరి మీద నిందలేసి పెట్టరు కదా, ఒకరి మీద మాట్లాడరు కదా. మరి నీలాగా ప్రెస్ మీట్లు పెట్టి ఏదేదో మాట్లాడరు కదా. జగనన్న ఏం చేశాడని? జగనన్న గారు ఏం చేశారు? నీకేమైనా అన్యాయం చేశారా? నీ పొట్ట కొట్టారా? నీకేమైనా చేశారా అన్యాయం చెప్పు. ఎంతోమంది ప్రజలకి చదువు చదువు అనేది నీకు ఒక్క విషయం చెప్పంటారా, ఎన్నో కార్పొరేట్ స్కూల్లో వేలకు వేల లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తున్నారు. అటువంటి స్కూళ్ళను కూడా రద్దు చేయాలి. నేను గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం నేర్పించాలి, వాళ్ళని ఒక స్థాయికి తీసుకురావాలి, ఫీజు ఏమీ లేకుండా వాళ్ళని ఒక గొప్ప స్థాయిలో తీసుకురావాలని ప్రయత్నించిన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
మరి నువ్వేం మాట్లాడుతున్నావు? చదువు వాల్యూ ఉందని నీకు తెలుసు. నా నేను బేసిక్ ఒకటి చెప్తున్నాను, నేను కొంతవరకు చదువుకున్నా, ఇంకా చదువుకోవాలని మా అమ్మ అంటే బేసిక్ అమ్మ డబ్బులు లేక చదివించుకో, నా నాకు ఆ మైండ్ సెట్ అలా అయిపోయింది. అయ్యో ఎలా చదివిస్తారు పాపం మా అమ్మలు కష్టపడుతున్నారని నేను నా ఆలోచన ఉండేది. ఆ చదువు వాల్యూ ఇప్పుడు గుర్తొస్తుంది. అదే చదువు అప్పుడు ఈ అన్న జగన్ అన్న చదువు ఇంగ్లీష్ మీడియం ఇవన్నీ చెప్పాడు కదా, అదే చదువు అప్పట్లో ఉంటే ఇప్పుడు నేను ఇంకొక స్థాయిలో ఉండేటోడిని. ఏ అమెరికాలోనో ఏ ఆస్ట్రేలియాలోనో ఎక్కడో జాబ్ చేసుకుంటూ బతికేటాడు, సాఫ్ట్వేర్ జాబ్ జాబ్ చేసుకుంటూ బతుకుంటాను నేను. ఎక్కడో ఏదో స్థాయిలో బతుకుతూ చదువు ఉంటే గొప్ప స్థాయిలో బతికేటోడిని. ఈ స్థాయిలో ఎందుకు బతికేటోడిని? ప్రతి ఒక్క దానికి ఒక సమస్యకి పరిష్కారం ఉంటుంది. కిరణ్ రాయల్ గారు మీరే కాదు, పబ్లిక్ కూడా నేను చెప్తున్నా, ఒక గొప్ప క్రియేటివిటీని తీసుకొచ్చాడు. చదువు లేనిదే అసలుకి మనమందరం లేం. బేసిక్గా ఒకటి చదువు అనేది కొన్ని కొన్ని అవసరం, మెయిన్ ఇంపార్టెంట్ చదువు. ఎక్కడికి పోయినా మనకు కావాల్సింది చదువు, చదువు, చదువు. మినిమం టెన్త్ చదివినా చాలు, టెన్త్ చదివినా కొంచెమైనా నాలెడ్జ్ ఉంటుంది. అప్పటి కాలంలో టెన్త్ చదివిన వాళ్ళు చాలా నాలెడ్జ్ ఉంటుంది. ఇప్పుడు చదివి ఇప్పుడు టెన్త్ కాదు కదా, ఇంకా చాలా ఇంటర్, డిగ్రీ, ఏదో ఏ చదువు చదివినా కూడా నాలెడ్జ్ అనేది దొరకట్లా. అందుకు చదువుకి కొంచెం వాల్యూ ఇచ్చి కొంతమందికి, అలానే ఎన్ని ప్రతి డిస్టిక్లో ప్రతి డిస్టిక్లో మెడికల్ కాలేజీ కట్టుబడి స్టార్ట్ చేశారు. కొన్ని డిస్టిక్లో మెడికల్ కాలేజీలు కూడా ఓపెన్ అయిపోయాయి. Government medical college, government hospitals ఏ విధంగా చేశారు తెలుసా? అవుట్ ఆఫ్ మన స్టేట్స్, కొంచెం కొన్ని రిచ్ స్టేట్స్ స్టేట్స్ ఎలా ఉంటాయి ఆ టైప్లో చేశాడు. ఆ స్థాయిలో డెవలప్మెంట్ చేసాడు. ఆ గురించి మాట్లాడద్దు. ఇప్పుడు ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క పరంగా డెవలప్మెంట్ చేశాడు, కాదని అనట్లేదు. నాయకుల గురించి మనం ఎందుకు తప్పుగా మాట్లాడడం? నాయకుల గురించి మనం ఎందుకు తప్పుగా మాట్లాడడం అవసరం లేదు కదా. ఇప్పుడు నువ్వు తప్పు చేసావు, ఎవరు? కిరణ్ రాయల్ గారు, మీరు తప్పు చేశారు. ఆమె అంత భంగపోతూ వీడియో చేసి మరీ పెట్టిందంటే నీ గురించి ఏ తప్పు చేయకుండా పెట్టిద్దా? నేనంటున్నా, ఎవరు ఎవరికి ఎవరు శత్రువుడు, ఒకరి మీద ఒకరు, ఒకరు తప్పులు చేస్తే ఒకరి మీద శత్రుత్వం, ఇది ఇవి ఏదో ఒకటి కక్ష సాధించడం, ఇదేనా మన మానవ జీవితం? ఒకరి మీద ఏడిచి చావడాలు ఇదేనా మన మానవ జీవితం? మనం మారమా? ఈ సభ్య సమాజం మారదా?
ఎప్పటికి మారుతుంది ఇది? అసలు మారదేమో ఈ కాల ఈ ఈ జనరేషన్కి మారదేమో, నెక్స్ట్ జనరేషన్ ఏం మారదు. కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు, వాడిని చేయాలి, ఈయన్ని చేయాలి, వాడిని అనాలి, ఈయన అనాలి, ప్రెస్ మీట్లు పెట్టాలి, వాడిని తిట్టాలి, ఈయన తిట్టాలి, ఈయన ఈ కాదు కదా. ప్లీజ్ దయచేసి ప్రజలందరూ కూడా కొంచెం ఆలోచించి ప్రతి ఒక్కరిని కొంచెం న్యాయం, ప్రతి ఒక్కరిని ఎవరిని తప్పుడు పరుచుకోకుండా వీరైనా కానీ సక్సెస్ అవ్వాలి, మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. So thank you all. నా వీడియోస్ వాచ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా Talks&trolls ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కండి. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరూ వన్ సెకండ్ అగైన్ ధన్యవాదాలు.